Payakaraopeta భూమి ఛానల్ రైతు సంఘాల అధ్యక్షుడు గెడ్డం చలపతిరావు అలియాస్ చైతన్య ఆధ్వర్యంలో రైతులు ఇరిగేషన్ అధికారులను నిలదీశారు. కాలువ గెట్లను భూమి ఛానల్కు ఒక్కటి కూడా కేటాయించకపోవడం ఏమిటంటూ ఏఈ శ్రీరామమూర్తిని ప్రశ్నించారు. పాయకరావుపేట మండలంలో తాండవ నది ఆయకట్టుపై ముఠా ఛానల్, భూమి ఛానల్ ద్వారా రైతులు పంటలు సాగు చేస్తారు. గేట్లు చెడిపోవడంతో రెండు సంఘాలకు చెందిన నాయకులు ఇరిగేషన్ అధికారులకు సమస్యను తెలియజేశారు. రెండు ఛానళ్లకు చెడిపోయిన గేట్ల స్థానంలో కొత్త గేట్లు ఏర్పాటు చేయవలసి ఉన్నప్పటికీ పక్షపాత ధోరణి అవలంబించారంటూ రైతు సంఘాల నాయకులు ఇరిగేషన్ ఏఈ శ్రీరామమూర్తిని నిలదీశారు. భూమి ఛానల్ రైతు సంఘాల అధ్యక్షుడు గడ్డం చలపతిరావు రైతులతో కలిసి అధికారుల తీరును ఖండించారు. కేవలం ముఠా ఛానల్కు మాత్రమే పద్దెనిమిది గేట్లు కేటాయించడం ఏమిటంటూ ప్రశ్నించారు. భూమి ఛానల్ గేట్ల ఏర్పాటుకు ప్రతిపాదనలు పంపకపోవడం ఏమిటంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చైతన్య మీడియాతో మాట్లాడుతూ జరిగిన తప్పును ఒప్పుకున్నారంటూ అధికారుల నిర్వాహకాన్ని వివరించారు. భూమి channel chairman Geddam Chalapathirao, vice chairman Paila Nookayya Naidu, Garlanka Kondalarao, Pakurthi Lovakumar, Tirumala Shetty Siva, Tumu Venkata Subbarao తదితరులు పాల్గొన్నారు.
వన్ పర్సెంట్ కూడా ఏం పనులు చేయకుండా ముఠా కాలువకి మొత్తం పద్దెనిమిది గేట్లు ఇచ్చేలాగా మేము ఆ కాలువకి ఇవ్వద్దని చెప్పట్లేదు. దాంతోపాటు మావి కూడా శాంక్షన్ చేసి మాకు కూడా, ఎందుకంటే మూడు వేల ఎకరాల దాకా ఉన్నాయి సాగులో. వీళ్ళందరూ కూడా రైతులందరూ కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. త్వరలో సీజన్ కూడా మొదలవుతుంది. ఇప్పుడు ఒక్క రిపేర్ కూడా ఏం లేదు. జేఈ గారిని అడిగితే తప్పు అయిపోయింది, మాది క్షమించండి, నెక్స్ట్ పెడతామని అంటున్నారు. ఇప్పుడు మేము రైతులకు ఏ సమాధానం చెప్పాలి? అసలు ఏం చేయాలి? తప్పు ఎక్కడ జరిగింది, అసలు ఏంటని మాకు ఎవరైనా వాళ్ళని కోరో. ఆయన ప్రజెంట్ ఈ లెటర్ అయితే ఇచ్చారు మాకు, ఇలాగ ఇలా తప్పు జరిగింది, ఇలాగ శాంక్షన్ చేస్తామని. కానీ ఖచ్చితంగా దీని మీద మూడు వేల ఎకరాల దాకా ఉన్న చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఏదైనా తక్షణమే పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాం.